పుల్లట్లని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ పుల్లట్లకి సింపుల్గా ఒక చట్నీని కూడా ఎలా చేయాలో చూద్దాము. ఎప్పుడు తినే దోశలు కాకుండా ఈ పుల్లట్లని ఒకసారి ట్రై చేసి చూడండి. మనం చూపించే ఈ చట్నీ కాంబినేషన్తో పుల్లట్ల రుచి చాలా బాగుంటుంది. మరి ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని యూజ్ చేస్తున్నాను. మనం ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకునే బియ్యమైనా యూజ్ చేసుకోవచ్చు. బియ్యాన్ని కడిగిన తర్వాత దీనిలోకి 1 కప్పు వరకు పుల్లటి పెరుగును తీసుకోవాలి. ఖచ్చితంగా పుల్లటి పెరుగును తీసుకుంటే మనం వేసుకునే పుల్లట్లు అనేవి రుచి చాలా బాగుంటుంది. ఇలా పెరుగును వేసుకున్న తర్వాత దీనిలోకి సరిపడినన్ని వాటర్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని 6 నుండి 8 గంటల వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. లేదా ఓవర్ నైట్ సోక్ చేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి 6 నుండి 8 గంటల వరకు నానబెట్టుకుందాము. చూడండి, 6 నుండి 8 గంటల తర్వాత బియ్యం అనేవి పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఈ విధంగా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అస్సలు బరకగా లేకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం వేసుకునే దోశలకి పిండిని ఎంత సాఫ్ట్గా వీలైతే అంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే మనం వేసుకునే దోశలు అంత ఫ్లఫీగా టేస్టీగా వస్తాయి. బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని బియ్యాన్ని నానబెట్టిన వాటర్ని కూడా వేసుకుంటూ వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే మనం వేసుకునే దోశలు ఫ్లఫీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఒకవేళ పెరుగు అవైలబుల్గా లేనివారు చిక్కటి మజ్జిగని కూడా తీసుకోవచ్చు. పిండిని 5 నుండి 6 గంటల వరకు పులియనివ్వాలి. దోశలు వేసుకునే ముందు చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 కప్పు వరకు పల్లీలను వేసి స్లో టు మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే లోపలి వరకు పల్లీలు బాగా వేగుతాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లో వచ్చాయో. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 5 నుండి 6 పచ్చిమిర్చీలని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి పల్లీలని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాము. పల్లీలు పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత పావు స్పూను పసుపు, చట్నీకి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ వేసుకొని ఇలా వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటమన్న తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక రెబ్బ వరకు కరివేపాకును వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పిండి పులిసిందో లేదో చూద్దాము. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఫర్మెంట్ అవ్వాలి. ఇలా ఫర్మెంట్ అయితే మన పుల్లట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండిని స్లోగా అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకుంటే లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి పోకుండా ఉంటాయి. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడినంత ఉప్పును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మనం చేసుకున్న పిండికి వాటర్ అనేది తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. వాటర్ సరిపోయాయి అనుకుంటే వాటర్ వేయకుండా అంతా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్లోగా అంతా మిక్స్ చేసుకోవాలి. దోశలు వేసుకోవడానికి పిండి ఈ విధంగా ఉంటే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దోశల్ని వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకుందాము. ఇలా ఆయిల్ని వేయడం వలన మన దోశలు అనేవి గుల్లగా చాలా బాగా వస్తాయి. ఆయిల్ని వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని చల్లుకొని దోశలని వేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఎలా అయితే దోశల్ని వేసుకుంటామో అలానే వేసుకోవచ్చు. దోశ పిండిని వేసుకొని మరీ ఎక్కువగా కదిలించకుండా ఇలా చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ దోశలు మరీ పల్చగా ఉంటే బాగోదు. ఈ విధంగా కొద్దిగా మందంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టి స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. దోశ అనేది ఒకవైపు పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. ఈ దోశలకి ఎక్కువగా ఆయిల్ పట్టదండి. సో ఫస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మరొక దోశను వేసుకుందాము. కొద్దిగా వాటర్ని చల్లుకొని దోశని వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా వాటర్ని చల్లుకొని చూపించిన విధంగా దోశను వేసుకోవాలి. మనం వేసుకునే దోశలకి ఆయిల్ ఎక్కువగా పట్టదండి. ఫస్ట్లో వేసుకునే దోశలకి ఆయిల్ వేసుకొని వేసుకుంటే మిగిలిన దోశలకి ఆయిల్ లేకుండానే చాలా బాగా వస్తాయి. రెగ్యులర్గా మనం తినే దోశలు కాకుండా నోటికి పుల్ల పుల్లగా ఈ దోశలు చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఈ దోశలు ఎలా ఉన్నాయో. ఈ విధంగా దోశలు వేస్తే ఒకటికి 4 దోశలు తినేస్తారు. పిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. నోరు బాలేనప్పుడు ఈ విధంగా ఒకసారి దోశల్ని ట్రై చేసి చూడండి. నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.